ఒకసారి Padi Kaushik Reddy, member of legislative assembly, Huzurabad నుండి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు ఏం మాట్లాడారు, ఏం కథ ఒక్కసారి వినండి.
నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు. మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్ లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందా అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైట్, padi Kaushik reddy ఏమన్నాడు అనేది ఒకసారి మీరు మళ్ళా చూడాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా మారుతున్న ఈ ఎపిసోడ్కి సంబంధించి ఒకసారి వినండి.
మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు. మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్ లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందా అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్ముంటే మొగోళ్ళ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు అనుకుంటుర్రా ఇవాళ కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ?
విన్నారు కదా, ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ ఎమ్మెల్యేల లిస్ట్ ఒకసారి చదువుదాం, ఒకసారి చూడొచ్చు. Kadiyam Srihari station Ghanpur MLA, Tellam Venkatrao Bhadrachalam MLA, Danam Nagender Khairatabad MLA, Arekapudi Gandhi Serilingampally MLA, Pocharam Srinivasa Reddy Banswada MLA, Gudem Mahipal Reddy Patancheru MLA, Bandla Krishnamohan Reddy Gadwal MLA, Prakash Goud Rajendra Nagar, Kala Yadaiah Chevella, doctor Sanjay Jagtial. ఈ 10 మందికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో కూడా గాజులు పంపించిండు.
మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైట్, ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హుజురాబాద్ ఎమ్మెల్యే padi Kaushik reddy సవాల్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మనులు ఏమంటున్నారో ఒకసారి చూడండి,
వేదిక మీద మాట్లాడుతూ సరే ఇవాళ వాళ్ళ ఐలమ్మ గారి మనవరాలు కూడా ఆ అమ్మాయికి ఇవాళ మహిళా కమిషన్ల మెంబర్గా కూడా ప్రకటించిండ్రు గౌరవ ముఖ్యమంత్రి గారు. అట్లాంటి ఆయనను పట్టుకొని ఎవరు ఎవరు వాడుకున్నారు, ఎవరు ఎవరు తడి గుడ్డతో గొంతులు కోసిండ్రో అది తెలుసుకో.
కామెంట్
సో.
బలోపేతమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్నారు కాబట్టి.
ఒకసారి చూడండి మళ్ళీ.
ఓకేనా?
పార్టీ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకే చరిత్ర తెలియకుండా గత చరిత్రను మర్చిపోయి
ఇక్కడ ఏంది అంటే చెప్పు
వండుకొని తినడానికి ఒక ఇల్లు అంట. ఇట్లా కేసు చెప్పిండు.
చూపెట్టే ప్రయత్నానికి సంబంధించి మీరు ఒక్కసారి చూడొచ్చు.
ఈరోజు చెప్పదా ఈ పార్టీలో
ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే వివిధ హోదాలలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ.
పార్టీ పెట్టి.
ఒక్కసారి వీళ్ళందరూ కూడా మీరు చూసిళ్ళు, వాస్తవం ఏందో కూడా మీకు అర్థమైపోయి ఇప్పటికే ఉంటది. సో ఇక్కడ విషయం ఏంటి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన padi kaushik reddy పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపించాడు. అంటే మన భాషలో ఇగో ఇవే ఏంది అంటే ఈ చీరలు పంపించిలు. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన padi kaushik reddy పంపించిన చీరే. దీంతో పాటు ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మనులు చూపెట్టిన షూ అంటే చెప్పు. ఇప్పుడు వీటి అర్థమైంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. వీటిని నేను లైవ్ లో తీసుకురావడానికి ప్రధానమైన కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. చీర కట్టుకోవాల్సింది 10 మంది ఎమ్మెల్యేలు. ఎవరు? కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, తెల్లం వెంకట్రావు భద్రాచలం, దానం నాగేందర్ ఖైరతాబాద్, arekapudi gandhi Serilingampally, Pocharam Srinivasa Reddy Banswada, Gudem Mahipal Reddy Patancheru, Bandla Krishnamohan Reddy Gadwal, Prakash Goud Rajendra Nagar, Kale Yadaiah Chevella, doctor Sanjay Jagtial అంటూ padi kaushik reddy చీరను చూపెట్టిండు, గాజులను చూపెట్టిండు. ఇది క్లియర్ కట్. ఇక దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళ ఎవరైతే అక్కడ మహిళ ఆ పార్టీకి సంబంధించిన టీపీసీసీకి సంబంధించిన అధికార ప్రతినిధులే కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాళ్ళు షూ చూపెట్టిండు. ఏంది, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం అంటూ ఇది ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎపిసోడ్, ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎపిసోడ్. ఈ రెండు ఎపిసోడ్లను మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అనేది ఇప్పుడు నేను చెప్తా. మొదటగా ఈ చీర విషయానికి వద్దాం, దీని తర్వాత వేరే టాపిక్ వెళ్దాం. ఏంటి ఈ చీరను ఎందుకు చూపెట్టిండు padi kaushik reddy అంటే, బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీ సభ్యత్వం మీద, ఆ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు కేవలం 9 నెలల కాలం, 9 నెలల అనతి కాలంలోనే పార్టీ మారడం అనేది దుర్మార్గమైన చర్య అంటూ వారు ఈ చీరను చూపెడుతూ వాళ్లకు నేను పంపిస్తున్నా అంటూ పంపించిండు padi kaushik reddy. అయితే ఈ విషయానికి సంబంధించి ఏంది అంటే మహిళలకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మూర్తులందరూ కూడా ఈ షూ చూపెట్టు. ఏంది ఇది తెలంగాణలో జరిగిన రాజకీయం. ఇది క్లియర్ కట్. మీకు వాళ్ళ వాయసిన పెట్టినా వీళ్ళ వాయసిన పెట్టినా ఏంటంటే మహిళలను కించపరిచే విధంగా. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు మిగిలి ఉన్నాయి, మీరు చాలా వరకు గుర్తుపెట్టుకోవాలి. ఇదే చీర కట్టుకొని ఆ వివిధ ఆర్టిస్టులకు సంబంధించి మీరు చాలా వరకు చూడొచ్చు, జబర్దస్త్ గానీ మెన్షన్ కూడా చేస్తున్నారు. చాలా షోలలో కూడా మగవారు దీన్ని కట్టుకొని అక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నారు. మహిళలను కించపరిచినట్టు కాదే.
దాంతో పాటు హిజ్రాలకు సంబంధించి అంటే పార్వతీ పరమేశ్వరుల ప్రతిరూపం అంటూ మనం భావిస్తాం, వాళ్ళలో చీరలు కట్టుకుంటారు, దాన్ని కించపరిచినట్టు కాదే. దాంతో పాటు మన గ్రామాలలోకి వెళ్ళినప్పుడు కొన్ని కథలను బోధించేటప్పుడు లేదా ఎవరైనా చనిపోయినప్పుడు వారి ఇంటి ముంగట కథలను పాడడానికి కానీ ఇతరత్ర కానీ వాళ్ళ బుర్ర కథలు ఇతరత్ర చెప్పడానికి వాళ్ళు కూడా దీన్ని ధరిస్తారు. వాళ్ళు మహిళలను కించపరిచినట్టు కాదే. వివిధ వేషధారణలో కానీ డ్రామా ఆర్టిస్టులు కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ చాలా సన్నివేశాలలో దీన్ని వాడతారు, మహిళలను కించపరిచినట్టు కాదే. అంటే ఇప్పుడు మహిళా మూర్తులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళలకు కోపం వచ్చింది. వారి యొక్క ఆగ్రహం ఎంత అంటే కట్టలు తెంచుకునే పరిస్థితి ఏర్పడింది. సింపుల్ లాజిక్. ఇప్పుడు మహిళలకు సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కించపరిచిన విధంగా తాను మాట్లాడలేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ 10 మంది పార్టీ మారీలు ఇక మీరు ఎట్లాగూ అంటే ఒక ఇంటి యజమాని ఎవరైనా ఉంటారంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కానీ ఈ కాలంలో పూర్తి స్థాయిలో ఈక్వల్ గా కూడా ఉంటాయి, సమాన హక్కులు ఉన్నాయి, దానికి భారత రాజ్యాంగం ఉన్నది. సరే, ఇదంతా ఎపిసోడ్ ఇప్పుడు జరిగింది. మరి ఇన్ని రోజుల క్రితం, ఇన్ని రోజుల ముందు వీళ్ళంతా ఎక్కడా? ఇక్కడ మీకు కనబడుతున్న 1 2 3 4 మెంబర్స్ వీళ్ళంతా ఎక్కడా? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిళ్ళు? ఎందుకంటే దీనికి సంబంధించి చాలా క్లియర్.
మీలాగా నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా
పెద్దగా పోదు. వాళ్ళు
ఒకసారి మీకు చిన్న ఎపిసోడ్ చూపెడతారు ఇక్కడ.
పాత్ర ఎంత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీలా వ్యతిరేకంగా ఉరిసెళ్లను పట్టుకొని తుపాకులు పట్టుకొని ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర తెలంగాణ.
వీళ్ళు మహిళలకు సంబంధించి మీరు చూస్తారు. అయితే ఇక్కడ ఒక లాజిక్ మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఏం జరుగుతున్నది అనేది నేను చాలా క్లియర్ కట్ గా చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎపిసోడ్లలో ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటది. ఏంటి అంటే ఇక్కడ జరిగే ఎపిసోడ్లలో వాస్తవ కోణాలన్నింటిని కూడా దయచేసి మీరు ఆలోచించాలి. ఏంటి అంటే ఇక్కడ మహిళలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం తర్వాత 9వ తారీఖున రుణమాఫీ విషయాలన్నీ పక్కన పెడతా. భువనగిరిలో జరిగిన ఇద్దరు చిన్నారులకు సంబంధించిన ఆత్మహత్య గురించి మహిళలు ఎవరైనా మాట్లాడారా? ఆ తర్వాత షాద్ నగర్ లో జరిగిన దళిత మహిళ పట్ల థర్డ్ డిగ్రీ జరిగినప్పుడు ఈ మహిళలు ఎప్పుడైనా మాట్లాడారా? పురుగులన్నం పెడుతున్నారంటూ బాహాటంగానే 2 కిలోమీటర్లు నడిచిన నా తెలంగాణ బిడ్డలకు సంబంధించి ఈ మహిళా మూర్తులు మాట్లాడారా? దానితో పాటుగా అన్యాయంగా అక్రమంగా కేసులను బనాయిస్తూ ఆడపిల్లలని చూడకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా మత కల్లోహాలు నడుస్తున్న కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి గిరిజన బిడ్డకు సంబంధించి మీద జరిగిన అఘాయిత్యం గురించి మాట్లాడారా? నడి రోడ్డు మీద మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి వీళ్ళు మాట్లాడారా అనేది ప్రధానంగా ఈ రోజు వీళ్ళు సమాధానం చెప్పాల్సిన ఉంటది. సో ఈ ఎపిసోడ్ కు సంబంధించి అంటే నా చేతిలో ఉన్న చీర కావచ్చు, padi kaushik reddy కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మూర్తులు. ఇప్పుడు దీని అర్థమైందో ఇద్దరు నాకు చెప్పాలి. ఎందుకు అంటే తెలంగాణలో మహిళలకు సంబంధించి వాళ్ళ మీద జరుగుతున్న దుర్మార్గమైన కాండకు సంబంధించి ఎందుకు స్పందించట్లేదు కాంగ్రెస్ పార్టీ? ఈ రోజు ఇప్పటి వరకు నల్గొండ, భువనగిరి ఇద్దరు చిన్నారుల విషయంలో కావచ్చు, లేకపోతే మహిళలకు సంబంధించి ఎక్కడ అంటే పూర్తి స్థాయిలో కూడా ఏంది థర్డ్ డిగ్రీ విషయంలో కావచ్చు, ఇటు మహిళలకు సంబంధించి కనీసం అన్నం వండుకుంటా ఉంటే హైదరాబాద్ ఇల్లులు కూల్చేస్తే మహిళల మీద పెట్రోల్ పోయించుకున్నందుకు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిన విషయంలో కావచ్చు, రకరకాల ఎపిసోడ్లో ఈ రోజు మహిళా మూర్తులు ఎక్కడా అనేది క్వశ్చన్.